నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల. జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో Maruti showroom opposite teachers colony, Dharur, Telangana. ఈరోజు టెన్త్ జూన్ రెండు వేల ఇరవై నాలుగు సోమవారం. ఈరోజు విడేస్తున్నా. నేను మొన్న three four days back Delhi వచ్చిన వచ్చి ఒక నాలుగైదు వెహికల్స్ తీసుకున్నా. అందులో నిజామాబాద్ జిల్లా నుంచి ఒకటి డిపార్ట్మెంట్ వాళ్ళు, పోలీస్ డిపార్ట్మెంట్ ఒకటి Hyundai Creta two thousand eighteen model తీసుకున్నా. ఒకటి పశ్చిమ గోదావరి జిల్లా అనుకుంటా, భీమవరం వాళ్ళకు Innova Crysta two point eight Z ఇదే బండి తీసుకున్నా. అట్లనే మన ఉమ్మడి కరీంనగర్ జిల్లా వీణవంక మండలం వాళ్ళు వచ్చిర్రు, వాళ్ళకొకటి మహీంద్రా మరాజో ఇప్పించిన. వాళ్ళు సిమ్లా పోయి మళ్ళీ రిటర్న్ వచ్చారు. ఇప్పుడు నా వెనకాల ఉన్నారు, నా వెనక బండి వాళ్ళదే. ఇంకోటి two thousand eighteen model Dzire తీసుకున్నా. ఇంకోటి two thousand sixteen December Advocate బండి ఎర్టిగా తీసుకున్నా. అవి రెండు ప్లస్ ఒకటి Innova Crysta two thousand eighteen model two point four G version taxi plate, అది కూడా ఢిల్లీలో ఉంది. ఆ మూడు వెహికల్స్ రేపు తమ్ముడు వస్తుండు ఫ్లైట్కు, ఆ తమ్ముడును డ్రైవర్ వస్తుండు, వాళ్ళు ఆ బండ్లు తీసుకొస్తారు. అయితే నేను వెళ్ళిపోతున్నా. ఈ కస్టమర్ ఎవరైతే ఇన్నోవా క్రిస్టా డబ్బులు మనకి ఇచ్చిండో ఈ సార్కు ఆ బండి కొంచెం అర్జెంట్ కావాలి. ఎందుకంటే వాళ్ళకు ఎల్లుండి చంద్రబాబు నాయుడు గారిది ప్రమాణ స్వీకారం ఉంది. ఆ ప్రమాణ స్వీకారంకు వాళ్ళు ఈ కార్లో పోవాలని పట్టుదలతోటి ఉంటే ఇక నేను బయలుదేరినా, లేకపోతే ఇంకో రెండు రోజులు ఉండి బయలుదేరదు. అట్లే ఈ ట్రిప్లా ఏం నీ పేరు చెప్పు?
ప్రశాంత్.
ప్రశాంత్. ఏ ఊరు?
మెదక్.
మెదక్ అంటే మెదక్ టౌనా?
ఆటో.
ఏవాడా?
ఇంద్రపురి కాలనీ.
ఇంద్రపురి కాలనీ. అట్లే నా వెనకాల ఇద్దరు సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ భార్య భర్తలు, మా ఉమ్మడి కరీంనగర్ జిల్లా, ఒకళ్ళు గంగాధర, ఒకళ్ళు గోదావరి కానీ, ఇద్దరు ఎంప్లాయీసే. నెలకు నాలుగైదు లక్షలు వస్తాయి. అయితే వీళ్ళు ఢిల్లీ ఎందుకు వచ్చిర్రంటే ఇక ఇప్పుడు ఆ సమ్మర్ హాలిడేస్ ఉన్నాయిగా, ఫ్యామిలీతోటి టూర్ వేయరు. అయితే రిటర్న్లో ఇక టికెట్స్ ఏం రిజర్వేషన్లు ఏం అవుతలేవంటే నాకు ఫోన్ చేస్తే రండి సార్ ఎక్కించుకపోతా అని చెప్పిన. ఆల్రెడీ ఎక్కించుకొని బయలుదేరినాం. ఒక one ninety six point one ninety seven అంటే రెండు వందల కిలోమీటర్ వచ్చిన. ఇంకో ముంగటికి పోతే లాస్ట్ టోల్ గేట్ వస్తుంది, తర్వాత ఆగ్రా సిటీ. వీడియో ఎందుకు చేస్తున్నా అంటే మన దేశంలో ఉన్న అతిథి అతి తెలివి మేధావుల కోసం ఈ వీడియో ఖచ్చితంగా షేర్ చేయర్రి. వాళ్ళకి వాళ్ళ దాకా రీచ్ అయితే నా నేను అదృష్టవంతున్నే. ఎందుకంటే మన దేశంలో హిందువులను ఓడన్నా బాంబులు పెట్టి చంపిన, తుపాకులతో గాల్చి చంపిన ఇక్కడున్న సెలబ్రిటీలకు కళ్ళకు కనబడది. కానీ ఆఫ్ఘనిస్తాన్లో కానీ, ఇరాక్లో కానీ, ఇది ఇప్పుడు జరిగే ఇజ్రాయెల్లో జరిగే అవి కానీ, ఇజ్రాయెల్ పక్కకున్న పాలస్తీనియా దేశంలో జరిగే దాడులు కానీ, వాటి మీద మాత్రం ఇమీడియట్లీ ఆల్ ఐస్ ఆన్ రఫా అని, వీళ్ళందరూ అన్ని కళ్ళు అటు సైడే చూస్తున్నాయని పెద్ద పెద్ద పోస్టింగ్లు పెడతారు. నిన్న నిన్ననేగా సార్, నిన్ననేగా నిన్న శ్రీనగర్లో జమ్మూ కాశ్మీర్లో వైష్ణోదేవి టెంపుల్ పోయొచ్చే హిందువులను తీవ్రవాదులు కాల్చి బస్సు లోయల పడితే కూడా ఇడిచిపెట్టకుండా ఏకే ఫార్టీ సెవెన్లతోటి తుక్కు తుక్కు కాల్చి చంపారు. ఒక్క సెలబ్రిటీ కరీనా కపూర్ కానీ, కత్రినా కైఫ్ కానీ, మా మీనాక్షి అది వాళ్ళు చాలామంది ఉన్నారు. ఒక్కళ్ళంటే ఒక్కళ్ళు ఒక్కళ్ళు కూడా పోస్ట్ పెట్టలే, ఇది తప్పు, ఇది అన్యాయం, ఇట్లా చంపుడు అని. మనకేందంటే మన దేశంలో తినుకుంటా బాగా వేల కోట్లు సంపాదించి బలిసి కొట్టుకున్నారు ఒక్కొక్కరు. ఇక ఇసొంటోళ్ళ సెలబ్రిటీలు గుట్కా ఆడియంగానే ఆడు గుట్కా తినడు, కానీ మనం గుట్కా తింటాం. మనం చచ్చిపోవడానికి ఆడు గుట్కా ఆడిస్తాడు. షారుఖ్ ఖాన్ కానీ, సల్మాన్ ఖాన్ కానీ, అజయ్ దేవ్గన్ కానీ, అక్షయ్ కుమార్ కానీ, ఇప్పుడు కొత్తగా జాకీ ష్రాఫ్ కొడుకు కూడా చేరిండు అలా గుట్కా ఆడలల్లా. అంటే మీరు ఇట్లాంటి దీన్ని మీరు చచ్చిపోర్రి, ఈ ఆటల మీద వచ్చే పైసలతోటి మేము బతుకుతాం. మన దేశంలో మిమ్మల్ని ఎవడన్నా చంపుతా కానీ మేము దాని మీద మాట్లాడము, ఎందుకంటే మాకు డబ్బే ముఖ్యం. మాకు ఇప్పుడు పాలస్తీనియా నుంచి నాకు డబ్బులు వస్తున్నాయి, అందుకే మేము అందరం ఆ పోస్టులు పెడుతున్నామని నిరూపించారు ఈ దేశంలో ఉన్న దరిద్రపు మొక్కలన్నీ కలిసి. ఎంత బాధ అనిపిస్తుందంటే వాళ్ళను తలుచుకుంటేనే ఒక హిందూ ధర్మానికి సంబంధించిన హిందూ దేవాలయం జమ్మూ కాశ్మీర్ రాష్ట్రంలో ఒక ఏరియాలో ఉంటే అక్కడికి దర్శనార్థం రాజస్థాన్ నుంచి, యూపీ నుంచి కొంతమంది భక్తులు దర్శనం చేసుకొని తిరుగు ప్రయాణంలో వాళ్ళ మీదికి నడి రోడ్డు మీద నిలబడి తుపాకులు పెట్టి షూట్ చేసి చంపిర్రంటే, అది కూడా ఏ సమయంలో, మన దేశ ప్రధాని ప్రమాణ స్వీకారం చేసే టైం చూసుకొని. ఇంకా మన హిందువులకు బుద్ధులు రావు, మనం మారం. మనం ఏమంటామంటే అన్ని మతాలు సమానం, అందరు మనోళ్ళే అంటాం. కానీ వేరే దేశం నుంచి వేరే మతపోడు ఇక్కడికి వస్తే మన మన దేశంలో ఉన్న ఆ మతపోడానికి షెల్టర్ ఇస్తాడు. వాని దగ్గర ఏకే ఫార్టీ సెవెన్ ఉందని తెలిసి కూడా వానికి షెల్టర్ ఇచ్చి మనల్ని చంపడానికి వాడు ఎనుకుండి, అరే నువ్వు చంపిరాపో నేను మళ్ళీ నిన్ను దాచిపెడతా అంటాడు. ఆ గసొంటి భ్రమలా మనం ఇంకా బతుకుతున్నాం, ఇంకా మేలుకోం మనం. ఇక ఎట్లా మేలుకుంటాం? మన కుక్క బిస్కెట్లు వేసినట్టు నీకు free bus, free current, free అది ఇత్తా, రైతు బంధు ఇత్తా, నీకు ఇది ఇత్తా అది ఇత్తా అంటే ఖతం. ఇక వాళ్ళు రేపు పొద్దుగాల ఈ భూములన్నీ గుంజుకుంటారు వచ్చి. అప్పుడు ఈ రైతు బంధు ఉండదు, ఫ్రీ బస్సు ఉండదు, ఏది ఉండదు. అంతకుముందు బతుకమ్మప్పుడు మన ఆడోళ్ళని ఎట్లా ఆడిపించారు రోడ్ల మీద, ఆ బతుకులు అవుతాయి మనవి. నైజాం సర్కారు వాళ్ళ పాలనలో ఏం జరిగిందో అది అవుతుంది. ఇక్కడున్న సెలబ్రిటీలకు మాత్రం మనం ఏదైనా పోస్ట్ పెట్టంగానే ఓ లక్షల లైకులు, వేల షేర్లు. వాళ్ళు ఎటువంటి పోస్ట్ పెడుతురు, దానివల్ల సమాజానికి ఏం ఉపయోగం ఉంది, అవేం మనకు అవసరం లేదు. పది మందిని తీవ్రవాదులు పిట్టలం కాల్చినట్టు కాల్చి చంపితే ఒక్క సెలబ్రిటీ వచ్చి రో స్పందించకపోయా కనీసం వాళ్ళ కోసం మేము సంతాపం తెలుపుతున్నా అని పోస్ట్ కూడా పెట్టలేదు ట్విట్టర్లో కానీ ఇన్స్టాగ్రామ్ పోస్టులో కానీ ఎలాంటి ఎక్కడ న్యూస్ ఛానల్లో కూడా వాటి గురించి ఎవడు ఎక్కువ చూపెట్టలే. ఎందుకంటే అసలు మనం ఎవడు చూడాడు కదా. మనకేం కావాలి, బాంబులు వేసుకున్నాడు, ఓవనింటి మీద ఒకడు దాడి చేసుకున్నాడు, అవకాశం మనం చూస్తాం, గిసొంటి మనం ఎందుకు చూస్తాం? మీడియాకి ఏం కావాలి? ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరిగే ఎలక్షన్ అయిపోయింది, ఎవరి ఇంటి మీద ఎవడు దాడి చేస్తుండు, అది లైన్ కవర్, అది పెడితే ఎక్కువ వ్యూస్ వస్తే ఎక్కువ మంది చూస్తారు. ఆడ కాశ్మీర్లో బస్సులో ఎలవాడి తీవ్రవాదులు చంపి పది మంది చచ్చిపోయారటంటే వాళ్ళ గురించి ఏ ఛానల్ వాడన్నా కవర్ చేస్తాడా? చేయడు కదా. వాళ్ళ కుటుంబ సభ్యుల పరిస్థితి ఏంది, చనిపోయిన వాళ్ళ పరిస్థితి ఏంది, చిన్న పిల్లలు కూడా చచ్చిపోయారు పాపం వాళ్ళు. ఈ గత గడిచిన పది సంవత్సరాల తర్వాత మళ్ళా ఒకప్పటి భయాందోళన వాతావరణాన్ని మళ్ళీ తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు. నిజంగా ఈ దేశంలో పుట్టిన ఏ దేశపు ఏదో ఏ మతపోడన్నా కానీ భారతీయుడు ప్రతి ఒక్కడు ఐకమత్యంగా ఉండి ఇలాంటి అల్లరి మూకల వల్ల నచ్చినప్పుడు ఇమీడియట్లీ అక్కడ ఉన్న సంబంధిత పోలీస్ స్టేషన్కో అక్కడున్న మిలిటరీ వాళ్ళకో సమాచారం ఇస్తే ఇలాంటి దాడులు జరగకుండా వాళ్ళని వాళ్ళు కాపాడుకునేటోళ్ళు అవుతారు. ఆ బస్ డ్రైవర్ ఆ మా మాత పోవడం గ్యారంటీ ఏముంది, కండక్టర్ మా మాత పోవడానికి గ్యారంటీ ఏముంది? పాపం డ్రైవర్ అయినా కానీ అందరిని కింద కింద జాక్కోర్రి తలకే కిందికి పెట్టుకొని కూర్చోరని అరిచిండట గట్టిగా. ఏం లాభం అరితే? ఇక మన సెలబ్రిటీలకు మనం మాత్రం ఏదైనా పోస్ట్ పెట్టంగానే వావ్ సూపర్ పోస్ట్ పెట్టింది మేడం, నిజంగానే ఇజ్రాయెల్లో బాంబులు బాగా ఎత్తుర్రట, మనం ఇప్పుడు వాళ్ళ కోసం మనం లైక్ చేయకపోతే మేడం పెట్టిన పోస్టుకు విలువ ఉండదని million views, million likes, million shares. ఇక అటువంటి సెలబ్రిటీల మధ్యలో మనం బతుకుతున్నాం. వీళ్ళకు ముంబై టౌన్లోకి వచ్చి ముంబైలో ఉన్న స్టార్ హోటల్ మీద దాడి చేసి ముంబైలో పబ్లిక్ని చంపితే కూడా వీళ్ళందరూ ఇళ్ళల్లో నిండా సెద్దరు కప్పుకొని వండుకున్నారు. అబ్బా మా దగ్గర దాకా రాలేది మేమైతే సేఫ్ అని. ఎంతసేపు మనం మన కోసం బతుకుతామో స్వార్థంగా అంతవరకు ఇట్లాంటి దాడులు జరుగుతూనే ఉంటాయి. మనం మేల్కోకపోతే రేపు భవిష్యత్తులో మన పిల్లల భవిష్యత్తు, వాళ్ళ పిల్లల భవిష్యత్తు కూడా ఏమి ఉండదు. చూసే చూడంగానే మొత్తం దేశాన్ని నాశనం చేస్తారు. తర్వాత ఇక మన కర్మ, దానికి ఎవడేం చేయలేడు. నేనేమన్నా మిస్టేక్ మాట్లాడుంటే క్షమించరు సార్. ఎందుకో ఆ పోస్ట్ చూసిన తర్వాత బాధ అనిపించింది. వీళ్ళు ఆ సెలబ్రిటీలు అందరూ బయట దేశాలలో జరిగే ప్రతి దాని మీద స్పందిస్తారు, కానీ మన దేశంలో మన పైసలతోటి వేల కోట్లు సంపాదించుకున్న వాళ్ళు మనం చేస్తేనే, మనం ఉంటేనే వాళ్ళ సినిమాలు హిట్టు, లేకపోతే లేదు. అట్లాంటిది మనం చచ్చిపోతే స్పందించకపోతే బాధ అనిపించి ఈ రీల్ చేస్తున్నా. నా ఏమైనా తప్పులుంటే క్షమించుర్రి. ఓకే సార్, మళ్ళీ ఒకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్, నమస్తే.